మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి కృష్ణప్రసాద్కు బాపట్ల నియోజకవర్గ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఎంపికయ్యారు. వరంగల్ బీజేపీ అభ్యర్థిత్వాన్ని కృష్ణప్రసాద్ ఆశించారు. అయితే అక్కడ అవకాశం దక్కకపోవడంతో ఏపీలో టీడీపీ నుంచి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలోనే బాపట్ల టీడీపీ అభ్యర్థిగా ఆయన ఎంపికయ్యారు. అయితే బాపట్ల టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి భంగపడ్డారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ ఎంపిక కావడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాజకీయాలు ఎలా ఉంటాయో, ఎవరు ఎలాంటి వారో తనకు ఈ రోజే అర్థం అయిందంటూ ట్వీట్ చేశారు. కాగా కృష్ణప్రసాద్ ఎంపిక వ్యవహారం తమ పార్టీలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. కాగా కృష్ణప్రసాద్ ఉమ్మడి రాష్ట్రంలో డీజీగా పని చేశారన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.